ఇంత దారుణం సార్, మిమ్మల్ని నమ్మి మేము ఉన్నాం సార్. కనీసం పది ఎనిమిది గంటలు అవుతుంది సార్ మిమ్మల్ని నమ్మి మేము. మేము తిప్పారం తాండా వాసులము. మా బాబు Hariyala Venkatramu degree final year B C హాస్టల్లో చదువుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలు ఒక నలుగురు పిల్లలు ఏకంగా కూడి ఆ బాబును ఒకే రూమ్లో బంధించి చాలా చిత్రహింసలు పెట్టి రాత్రి పదిన్నర నుండి పదకొండు గంటల ఆ ప్రాంతంలో చంపేయడం జరిగింది. అలాగే వాళ్ళ దోస్తులు, మా గాంధారి మండలి దోస్తులు ఆ విషయాన్ని గమనించి ఆ శబ్దాన్ని విని ఆ పిల్లలందరూ ఆ రూమ్ పైకి రావడం జరిగింది. ఆ రూమ్కి వచ్చేసరికి స్పృహ తప్పి పడిపోవడం జరిగింది. పడిపోయిన వెను వెంటనే ఆ నలుగురు ఐదుగురు పిల్లలు కలిసి ఆ బాబును ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. ఆ లోపే ఇంకో నలుగురు కలిసి ఎవరైతే ఆ పిల్లలు ఆ బాబు పైన దాడి చేసిరో ఆ నలుగురు ఐదుగురు ఆ విద్యార్థులను ఈ పిల్లలు పరిగెత్తి పట్టుకోవడం జరిగింది. పట్టుకొచ్చి మన పోలీస్ స్టేషన్కి అప్పగించడం జరిగింది. అదే అదే విధంగా మన వార్డెన్ సార్ను కూడా సార్ను అదే రాత్రి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం జరిగింది. అయితే మేము రాత్రి పదకొండు గంటల నుంచి ఇప్పటి వరకు వెయిటింగ్ చేస్తే మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ, బాడీని కనీసం బాడీని చూద్దామంటే కూడా చూపించని పరిస్థితిలో మేము కనీసము నీళ్లు తాగుదామన్నా మాకు ఒక అధికారి కానీ మాకు సపోర్ట్ లేకపోవడము ఈ ప్రభుత్వంలో మాకు చాలా చాలా బాధ వేస్తుంది. అయితే ఆ పిల్లవాడి తల్లిదండ్రులు కనీసము ఒక ఎకరం లేని స్థితిలో ఆ పిల్లవాడు ఏదైనా ఉద్యోగం సాధించి మాకేదైనా న్యాయం చేస్తాడనే ఉద్దేశంతో ఆ తల్లిదండ్రులు పిల్లవాడిని పంపిస్తే ఇలాంటి ఆ పిల్లవాడిని ఈరోజు చంపేసి మాకు మా కుటుంబాన్ని రోడ్డు రోడ్డు పాలు చేయడం జరిగింది. ఈ విషయం పైన మన డిపార్ట్మెంటు న్యాయం చేయాలని, అలాగే వార్డెన్ నుంచి మొదలు పెడితే జిల్లా స్థాయి వరకు వాళ్ళందరినీ వాళ్ళందరిపైన చర్య తీసుకోవాలని మేము కోరుకోవడం జరుగుతుంది. అదే మాకేందంటే ఏకైక బాధ, మేము రాత్రి పదకొండు గంటల నుంచి కనీసం రెండు వందల మూడు వందల మంది ఉంటే మన డిపార్ట్మెంట్ ఏం చేస్తుందనే విషయాన్ని నేను ఈరోజు కనాకంఠంగా నేను ప్రశ్ ప్రశ్నించడం జరుగుతుంది. ఇంకా మాకు ఒక ఐదు పది నిమిషాల్లో మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే కనుక మేము ప్రతి మండలాలలో ధర్నాలు చేసి రస్తారోకోలు చేసే కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేస్తామని ఈ విధంగా మేము తెలియజేయడం జరుగుతుంది.
అంటే దేనికోసం గొడవ అయినట్టుగా?
గొడవ అయినట్టు ఎలాంటి విషయాలు లేవు. కాకపోతే ఈ పిల్లలు ఏం చేశారంటే, ఈ పిల్లవాడు మా పైన ఏం డామినేషన్ చేయాలా, ఈయన మాకేం చదువుమని చెప్పాలా, ఈ పిల్లవాడు మావాడు ఏమైనా వేరే వేరే తప్పులు ఏమైనా చేస్తే మీరు వాళ్ళ తల్లిదండ్రులను కానీ మన డిపార్ట్మెంట్ వాళ్ళను కానీ పిలిపించి వానిపైన చర్యలు తీసుకోవాలి. కానీ ఈరోజు అర్ధానగ్నంగా దారుణంగా చంపడం అనే విషయం ఏంటిదని మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఈ విషయం పైన డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవాలి. తీసుకొని ఎడల మేము మా చర్య వేరే రకంగా ఉంటుందని మేము తెలియజేయడం జరుగుతుంది. పిల్లవాడిని వార్డెన్ను సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం నుంచి ఆర్థికపరమైన సహాయం చేయాలని ఆ ఆ కుటుంబం పేద కుటుంబము, వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, ఆ నలుగురు అన్నదమ్ములు వ్యవసాయ కూలీలే.
సహాయం.
వీడు చిన్నవాడు, అతి ప్రేమగా డిగ్రీ వరకు చదివించి ఏదో జాబ్ చేసి మాకు న్యాయం చేస్తాడని ఉద్దేశంతో తల్లిదండ్రులు ఇక్కడికి పంపించడం జరిగింది. పంపిస్తే మా వార్డను ఆ డిపార్ట్మెంటు మాకు ఎనలేని ఆక్రోశాన్ని కలిగించింది అనే విషయాన్ని మేము మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడి నుంచి కదిలేది లేదు. వీలైతే మేము ధర్నాకి కూడా, వీలైతే ఇంకా రస్తారోకోలు కూడా చేయడానికి వెనుకాడబోమని మేము తెలియజేస్తున్నాం.